సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠంలో గురు పౌర్ణమిని పురస్కరించుకుని మృత్తిక సంగ్రహణ మహోత్సవంను శ్రీమఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా తులసి వనంలోని తులసి చెట్టుకు ప్రత్యేక పూజలు చేసి కర్పూరహారతులు ఇచ్చారు. అనంతరం ఆ మట్టిని స్వర్ణపల్లికిలో ఉంచి పూజలు చేసి ఆలయ అర్చకుల వేద మంత్రోత్సవాల నడుమ తులసివనం నుండి శ్రీమఠం వరకు ఊరేగింపుగా తీసుకెళ్లి శ్రీరాఘవేంద్ర స్వామి మూల బృందావనం దగ్గర ఉంచి శ్రీమఠం పీఠాధిపతులు పూజలు చేశారు. అలా తీసిన మట్టిని శ్రీరాఘవేంద్ర స్వామి బృందావన ప్రతిష్టాపన కార్యక్రమంలో ఉపయోగిస్తారు. గురు పౌర్ణమి సందర్భంగా భక్తులు శ్రీరాఘవేంద్ర స్వామి మూల బృందావనాన్ని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
విచర్షణే పునంతమాదేవ జనాః
పునంతమనోధియా పునంత విశ్వ ఆయవः
జాతవేద పవిత్రవత్ పవిత్రేణ పునాహిమ శుక్రేణ
దేవదీద్యతో అగ్నే కృత్వా కృతగుమృణో
యత్తే పవిత్రమంచిసి అగ్నే వితరమంతర
బ్రహ్మతేన పునీమహే ఆభ్యాం దేవ సవితః.